హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మనకి vizag దగ్గరలో ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఏదైనా ఓపెన్ ప్లాట్ తీసుకోవాలి ఇన్వెస్ట్మెంట్ పరంగా, లేదా ఒక apartment కట్టుకోవాలి, కన్స్ట్రక్షన్ చేసుకోవాలి ఇమీడియట్గా రెంట్లో వచ్చే విధంగా, లేదు మనం ఏదైనా ఇండిపెండెంట్ హౌస్ కూడా కట్టించి ఇస్తే బాగుంటుంది, లేదా డూప్లెక్స్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తే బాగుంటుంది తక్కువ ప్రైస్లో అని చూసే వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ అయితే సుమారుగా 80 ఎకర్స్లో ఎస్టాబ్లిష్ అయిందండి. చాలా ఎక్సలెంట్ ప్రాజెక్టు. మీరు చూస్తున్నారు కదా, వచ్చే దారిలో అన్నీ కూడా సుమారుగా 30కి పైగా అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి. వీటితో పాటుగా ఇండిపెండెంట్ హౌస్ని చాలా తక్కువ కాస్ట్లో 45 లక్షల్లోనే 135 గజాల్లో 1215 SFTతో డబుల్ బెడ్రూమ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నాం మనం ల్యాండ్తో సహా. అదేవిధంగా డూప్లెక్స్ హౌస్ కావాలి అనుకుంటే అదే 135 స్క్వేర్ యార్డ్స్లో 2250 SFTలో కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నాము ల్యాండ్తో సహా. సో ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, నివసించాలనుకున్నా, రెంటల్ కావాలి అనుకున్నా కానీ ఇది సజెస్టబుల్ లొకేషన్ అండి. చాలా చక్కటి మంచి ప్రాజెక్టు, డెవలప్మెంట్స్ అన్నీ కూడా చూస్తున్నారు కదా, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఇలాంటి లొకేషన్లో మనకి ఎటువైపు అయినా గూగుల్ సెంటర్కి వెళ్ళాలన్న దగ్గర కాబట్టి మీకు మరిన్ని వివరాలు కావాలంటే సంప్రదించండి.